అందరికీ నమస్కారం అండి. నా పేరు పద్మకుమారి, రిటైర్డ్ టీచర్. మనం ప్రతి సంవత్సరం ఇంటి పన్ను, సొంత ఇల్లు ఉన్న వాళ్ళందరూ కూడా ప్రాపర్టీ ట్యాక్స్ కట్టాల్సి ఉంటుంది కదా. అయితే ఈ ప్రాపర్టీ ట్యాక్స్ మనం వాళ్ళు గవర్నమెంట్ 2 సార్లు వేస్తారు హాఫ్ ఇయర్లీగా. ఆ రెండు మనం ఒకేసారి చెల్లిస్తూ ఉంటాం అనమాట. అయితే ప్రతిసారి కూడా కొంత రిబేటు ఇస్తూ ఉన్నారనమాట. ఎర్లీ బర్డ్ స్కీమ్ కింద ఈ 2025 ఏప్రిల్ 30వ తారీఖు లోపులో కనుక మనం మన ఇంటి పన్ను పూర్తిగా చెల్లించినట్లయితే దాంట్లో మనకు ఒక 5% అనేది రిబేట్ వస్తుంది అనమాట. సరే, అది చాలా తక్కువ అమౌంట్ అయి ఉండొచ్చు, కానీ మనం ఎందుకు ఉపయోగించుకోకూడదు? అందుకే నేను నా ఇంటి పన్నుని ఆన్లైన్లోనే ఈ ఏప్రిల్ 30 లోపులో చెల్లించాలనుకుంటున్నాను. మీరు కూడా మీ ఇంటి పన్నుని అట్లా చెల్లించాలనుకున్నట్లయితే ఈ వీడియోని ఫాలో అవుతే మీ ఫోన్ నుంచే ఎక్కడికి వెళ్ళే అవసరం లేకుండా ఇంటి పన్ను చెల్లించుకోవచ్చు అనమాట. ముందుగా మీ ఫోన్లో ఉన్న బ్రౌజర్, నేనైతే క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేస్తున్నాను. బ్రౌజర్ ఓపెన్ చేసి సెర్చ్లో సింపుల్గా ప్రాపర్టీ ట్యాక్స్ తెలంగాణ వచ్చింది. ఇక్కడ సజెషన్స్లో చూడండి, ప్రాపర్టీ ట్యాక్స్ తెలంగాణ అని ఉంది కదా, ఇది టచ్ చేస్తున్నాను. ఇట్లా టచ్ చేసినప్పుడు కింద మనకు కొన్ని సజెషన్స్ వస్తాయి. అయితే మనం టౌన్లో ఉన్న ఎవరైనా కూడా సిడిఎంఏ పరిధిలోకే వస్తామన్నమాట. సిడిఎంఏ అంటే commissioner and director of municipal administration. ఇక్కడున్న వెబ్సైట్లో దేని నుంచైనా మనం పే చేయొచ్చు, కానీ అన్నిటికన్నా సింపుల్గా ఏంటంటే ఈ ఫస్ట్ వన్ ఉంది చూడండి, ప్రాపర్టీ ట్యాక్స్ అని, దాన్ని ఓపెన్ చేసి దాని ద్వారా నేను పే చేస్తాను అనమాట. అయితే మనం ఎప్పుడు పే చేసినా కానీ అది గవర్నమెంట్ వెబ్సైటా కాదా అనేది ఒకసారి చూసుకోండి. ఆ కింద ఇచ్చిన యూఆర్ఎల్లో .gov.in అని ఉన్నది మాత్రమే మనం నమ్మాలన్నమాట. ఇక్కడ ప్రాపర్టీ ట్యాక్స్ అనేది ఓపెన్ చేస్తున్నాను. చేసినట్లయితే మనకి ఇంటర్ఫేస్ ఇలా వస్తుందన్నమాట. ఇక్కడ మనకు కొన్ని వివరాలు ఉన్నాయి. Get your PTIN number, property tax payment అని ఉంది చూడండి ఇక్కడ రెండోది. ఈ ప్రాపర్టీ ట్యాక్స్ పేమెంట్ కింద property tax payment by door number అని ఒక ఆప్షన్ ఉంది. ఇంకా కిందకి మనం వచ్చినట్లయితే ఇక్కడ ఒక చిన్న బాక్స్ కనిపిస్తుందా మీకు? ఇక్కడ పీటీఐ నంబర్ అని ఇచ్చారు. Please enter 10 digit PTI number. PTI అంటే ప్రాపర్టీ ట్యాక్స్ ఐడెంటిఫికేషన్ నంబర్ అనమాట. మన ఇంటికి ఖచ్చితంగా ఒక ప్రాపర్టీ ట్యాక్స్ ఐడెంటిఫికేషన్ నంబర్ ఉంటుంది. అది మనం గతంలో చెల్లించిన బిల్లుల్లో మీకు దొరకవచ్చు అనమాట. లేదు అది మనకు తెలియలేదు అనుకోండి, తెలియకపోతే ఏమవుతుంది, మనం డోర్ నెంబరు ద్వారా కూడా మనం మన పీటీఐ నంబర్ని తెలుసుకోవచ్చు అనమాట. ఈ పీటీఐ నెంబర్ నాకు తెలుసు, కాకపోతే తెలియని వాళ్ళ కోసం అది కూడా చెప్తున్నాను నేను. ఈ పీటీఐ నెంబర్ పైన property tax payment by door number అని చూసారా, బ్లూ కలర్లో అండర్లైన్ చేస్తుంది. ఇది టచ్ చేస్తున్నా చూడండి. అది టచ్ చేసినప్పుడు కొంచెం పైకి జరుపుకున్నట్లయితే చూడండి ఇక్కడ ప్రాపర్టీ ట్యాక్స్ డీటెయిల్స్ అని వచ్చింది కదా. ఇందులో సెలెక్ట్ డిస్ట్రిక్ట్, మన డిస్ట్రిక్ట్ ఏదో సెలెక్ట్ చేయాలి. మాది ఖమ్మం కాబట్టి ఖమ్మం సెలెక్ట్ చేశాను. యుఎల్బి అంటే Khammam municipal corporation. Next door number కింద ఉంది చూడండి డోర్ నంబర్, ఈ డోర్ నంబర్ ఎంటర్ చేయాలన్నమాట. ఇక్కడ మనం డోర్ నంబరు ఎంటర్ చేస్తున్నాను, నేను ఎంటర్ చేశాను. గెట్ ప్రాపర్టీ డీటెయిల్స్ ఈ ఎల్లో కలర్ బటన్. ఇప్పుడు చూడండి కింద మనకి గెట్ ప్రాపర్టీ డీటెయిల్స్ బాక్స్ కింద పీటీ నంబర్ కింద వచ్చింది చూడండి. ఇక్కడ ఈ బ్లూ కలర్ రౌండ్ కనిపిస్తుంది కదా, ఇది పీటీ నంబరు. లొకాలిటీ నేమ్ కూడా వచ్చింది ఇక్కడే. ఇప్పుడు ఈ పీటీ నంబర్ మీరు నోట్ చేసుకోండి. ఒకవేళ మీ ప్రాపర్టీ ట్యాక్స్ ఐడెంటిఫికేషన్ నెంబర్ మీకు తెలియకపోతే దీన్ని నోట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు దీన్ని టచ్ చేయాలన్నమాట. టచ్ చేసినట్లయితే ఇక్కడ ఓనర్ నేము, డోర్ నెంబరు వచ్చింది. ఇక్కడ యాక్షన్ దగ్గర చూడండి, వ్యూ అండ్ పే అని వచ్చింది కదా, మనం చూసుకొని పే చేయడానికి ఈ బ్లూ బటన్ టచ్ చేశాను నేను. చేసినట్లయితే ఈ కిందకు పైకి జరుపుతున్నాను చూడండి. ఇక్కడ ప్రాపర్టీ ట్యాక్స్ డీటెయిల్స్ వచ్చినాయి, పీటీఐఎన్ నంబర్ వచ్చింది, నేమ్ వచ్చింది, door number, locality, ULB, usage type అంటే రెసిడెన్షియల్ అంటే ఉండేదన్నమాట, నివాస గృహం అని. కింద రోమన్ నెంబర్ 2లో property tax due as on 15/4/2025 అంటే ఈ ఏప్రిల్ నాటికి డ్యూ ఏమున్నాయి అనేది ఇక్కడ ట్యాక్స్ డీటెయిల్స్లో కరెంట్ ట్యాక్స్ అని రెండు భాగాలుగా ఉంది చూడండి కింద పట్టికలో. డిమాండ్ ఇయర్ 2025 2026 1, దాని కింద 2 అంటే రెండు భాగాలు, 6 నెలలకు ఒకసారి కాబట్టి అలా ఇచ్చారనమాట. అమౌంట్ ఇచ్చాడు ఇక్కడ 3327, కింద కూడా సేమే ఉంది. దాని మీద ఇంట్రెస్ట్ ఏం లేదు, అంటే పెండింగ్ ఏం లేదు కాబట్టి టోటల్ అదే చూపిస్తున్నారు. పక్కన చూడండి ఇక్కడ ఈ నిలువు గీత దగ్గర 5% రిబేట్ ఆన్ కరెంట్ డిమాండ్, ఈ దీని మీద 5% రిబేట్ 166 రూపాయలు వస్తుందన్నమాట. 6 నెలలకు ఒకసారి రెండు 166. టోటల్ ఆఫ్టర్ రిబేట్, రిబేట్ పోను 3161 పడింది అనమాట. ఇవి రెండు డ్యూగా ఉన్నాయి. ఇప్పుడు రెండు కలిపి 6322 రూపాయలు నేను చెల్లించాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి మళ్ళీ కొంచెం పైకి జరుపుతున్నాను. Selected payment period from 25-26 to 25-26 to financial year for the amount 6322 అంటే rebate phone. You are eligible for 5% rebate on the current demand. ఇప్పుడు 30 లోపల కాబట్టి నేను ఎలిజిబుల్ అనమాట 5% రిబేట్కి. ఇక్కడ చూసుకున్నట్లయితే మళ్ళీ అదే పట్టిక ఇచ్చారు, టోటల్ అమౌంట్ ఇచ్చారు, ఇక్కడ డిస్కౌంట్ ఇచ్చారు, పోను మిగతాది ఎంత కట్టాలనేది ఇక్కడ 6322 అమౌంట్ ఇచ్చారు. తర్వాత enter working email ID to receive alerts, ఇక్కడ మనం ఈమెయిల్ ఐడిని ఎంటర్ చేయాల్సి ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఫైనల్ అమౌంట్ ఇచ్చారు. మొబైల్ నెంబర్ ఇక్కడ ఇచ్చారు చూడండి, మొబైల్ నెంబర్ మన మొబైల్ నెంబర్ ఇవ్వాలి ఇక్కడ. నెక్స్ట్ ఈమెయిల్ ఐడి, ఇక్కడ మన మెయిల్ ఐడి ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఇట్లా టోటల్ అమౌంట్ టు పే అనేది వచ్చిన తర్వాత కింద మనం మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి ఇచ్చిన తర్వాత ఇక్కడ వ్యాలెట్ ఉంది. వ్యాలెట్ ద్వారా వాడేవాళ్ళు దాని ద్వారా పే చేసుకోవచ్చు. నాకైతే వ్యాలెట్ లేదు కాబట్టి నేను ప్రొసీడ్ టు ఆన్లైన్ పేమెంట్ కింద బ్లూ బటన్ ఉంది కదా, ఈ బ్లూ బటన్ టచ్ చేస్తున్నా. ఇక్కడ ఏమొచ్చిందంటే are you sure to proceed payment, okay.
Bill desk payment request. ఇక్కడ చూడండి, డెబిట్ ఆర్ క్రెడిట్ కార్డ్స్ ద్వారా చెల్లించవచ్చు, నెట్ బ్యాంకింగ్ ద్వారా చెల్లించవచ్చు, లేదా యూపీఐ ద్వారా చెల్లించవచ్చు, క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి కూడా చెల్లించవచ్చు అనమాట. నేనైతే యూపీఐ సెలెక్ట్ చేసుకుంటున్నాను. కింద చూడండి, please select an option to complete the payment, pay by any UPI ID, any UPI app, రెండు ఆప్షన్స్ ఇచ్చారు. యూపీఐ యాప్స్ ఉంటాయి కదా మనకి, గూగుల్ Pay అని, ఫోన్పే అని, వాటి ద్వారా ఇది చూజ్ చేసుకున్నాను నేను. ఇక్కడ నాకున్నవన్నీ వచ్చాయి. ఇందులో నేను గూగుల్ Pay సెలెక్ట్ చేసుకుంటున్నాను. గూగుల్ పేలోకి వెళ్ళింది, అన్లాక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, పేయింగ్ CDMA TS అంటే తెలంగాణ స్టేట్, బ్యాంకింగ్ నేమ్ ఇవన్నీ ఇచ్చారు. యూపీఐ ఐడి, ఈ ఎంత పే చేయాలనేది ఇక్కడ వచ్చింది. కింద పే ఈ బ్లూ బటను. ఇక్కడ మన యూపీఐ పిన్ నెంబర్ ఉంటుంది కదా, ఆ పిన్ నెంబర్ ఎంటర్ చేస్తాం. ఓకే బటన్ ప్రెస్ చేసినట్లయితే అయిపోయింది, ట్రాన్సాక్షన్ సక్సెస్ అయింది. చూడండి ఇక్కడ ఏమొచ్చింది, your transaction completed successfully with following details: PTIN number, amount, success, bank reference number, tax amount status success అని వచ్చింది. ఇంకా పైకి అనుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఏమొచ్చింది, ఆ వివరాలన్నీ మనకు వచ్చినాయి అనమాట. Please print this receipt for further reference అని ఇచ్చారు. ఈ కింద మనకు కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి, print transaction receipt, download receipt. ఇక్కడ చూడండి డౌన్లోడ్ రిసీట్, ఇదిగోండి ఇది మన రిసీట్ అనమాట. ఇది మన పీడిఎఫ్లో సేవ్ చేసుకోవాలంటే ఈ పైన బ్లూ బటన్ ఉంది కదా పీడిఎఫ్, అది టచ్ చేశాను. చేసినట్లయితే ఇక్కడ కింద సేవ్ ముందు అబౌట్ బ్లాంక్ అని వచ్చింది కదా, బ్లాంక్ కాకుండా మనం ఏం రాసుకుంటాం ఇక్కడ, property tax 2025-26 save నొక్కినట్లయితే మనకి సేవ్ అయిపోతుంది అనమాట. ఈ ఫైల్ డౌన్లోడ్ ఓపెన్ చేసే నోట్స్లో మనం ఈ ఫైల్ ఉంటుంది అనమాట. కావాలంటే దీన్ని ఒక స్క్రీన్ షాట్ కూడా తీసుకోండి. మన పేమెంట్ స్టేటస్ తెలుసుకోవాలంటే మళ్ళీ ఒకసారి ఇట్లా హోమ్ పేజ్కి వచ్చి ఇక్కడ పైన రెడ్ స్క్రోల్ అవుతున్న దాని కింద చూడండి, click here to check your payment status. మన పేమెంట్ స్టేటస్ ఎలా ఉంది అనేది చెక్ చేసుకోవాలంటే ఈ బటన్ నొక్కాను. ఇక్కడ చూడండి చెక్ your payment status అని వచ్చింది కదా, enter your valid PTIN number అని అడుగుతున్నారు. Select payment type, application number, Property tax PTIN number, ఇందాక మనం ఎంటర్ చేసిన PTIN number ఇక్కడ ఎంటర్ చేయాలన్నమాట. మళ్ళీ గెట్ డీటెయిల్స్ నొక్కినట్లయితే మనకి ఇట్లా వచ్చింది చూడండి కింద డీటెయిల్స్ మొత్తం. అప్లికేషన్ నంబరు అంటే మన PT number ఇచ్చారు ఇక్కడ, మనం ఎట్లా పే చేసాం అనేది, మొబైల్ నెంబర్ ఏ మొబైల్ నెంబర్ నుంచి అప్లికెంట్ నేము, అమౌంట్ ఇవన్నీ ఇచ్చారు. లాస్ట్ షెడ్యూల్, డ్యూ అమౌంట్ చూడండి, ఇది చూసుకోండి. డ్యూ అమౌంట్ దగ్గర మనకి ఏమీ లేదు, బ్యాలెన్స్ అమౌంట్ కూడా ఏమీ లేదు. అంతకుముందు నేను ఒక ట్రాన్సాక్షన్ చేశాను, అది ఫెయిల్ అయింది, అది చూపిస్తున్నారు. ఈ లాస్ట్ అనమాట సక్సెస్ అని. కింద కూడా మనకి వేరియస్గా వేరు వేరు ట్రాన్సాక్షన్స్ గురించి ఇస్తున్నారనమాట. ఇట్లా మనం తెలుసుకోవచ్చు అనమాట. ఇది మనకు టెక్స్ట్ మెసేజ్ కూడా వస్తుందన్నమాట. మనం మెసేజ్లు ఓపెన్ చేసి చూసినట్లయితే ఇక్కడ చూడండి AD TGCDMA వచ్చింది. ఇది ఓపెన్ చేసి చూస్తున్నాం చూడండి. Your property tax payment amount so and so against PTIN number has been updated, reference number ఇచ్చాడు. ఇది ఉంచుకోవడం మంచిది, రేపు ఫర్దర్గా ఏమన్నా మనకు తేడాలు వస్తే రిఫరెన్స్ నెంబర్ ఉంచుకోవడం మంచిది అనమాట.